ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల పదిహేడవ తారీఖు లగాయతు ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, కర్కాటక రాశి యందు శుక్రబుధుల యొక్క సంచారము, సింహరాశి యందు రవి కేతువుల యొక్క సంచారము, కన్యయందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహు యొక్క సంచారము, మీనమందు వక్రించి ఉన్నటువంటి శనేశ్వరుడు, ఈ గ్రహ సంపత్తి కనబడుతూ ఉన్నది. అలాగే చంద్రుడు ఈ వారంలో వృషభం, మిథునం, కర్కాటకం, సింహరాశులు ఎందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. ధనురాశి. ధనురాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి వారంగా చెప్పవచ్చు. గత వారంతో పోల్చుకుంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. గత వారంలో కేవలం గురుచంద్రుల యొక్క అనుకూల్యత మాత్రమే ఉంటే ఇప్పుడు శుక్రుడి యొక్క అనుకూలత కూడా వచ్చింది. ఇంకొక విషయం ఏంటి అంటే అష్టమ స్థానస్థిత ప్రతికూల గ్రహమైనటువంటి రవి గ్రహం తన యొక్క స్థానాన్ని మార్చుకుని అష్టమ స్థానం నుండి నవమ స్థానానికి వెళ్ళారు. అంటే ఇక్కడ చూడండి, మూడు గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి, ఒక ప్రతి ప్రతికూలమైనటువంటి గ్రహం యొక్క దోషం పోయింది. అంటే చాలా వరకు రిలీఫ్ వచ్చినటువంటి వాతావరణం ఉంటుంది. ఏమంటే ఎలా వస్తుందంటే రిలీఫ్, సప్తమ స్థానంలో రవి ఉండడం, లేదా షష్ఠ సప్తమ స్థానాల యందు చంద్రుడు ఉండడం, మనస్సౌఖ్యం, సదానందం, ఇష్టగృహ సుభోజనం, ధనధాన్యాభివృద్ధించ అన్నారు. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా ఏంటి అంటే ఈ షష్ఠ సప్తమాదుల్లో ఉండేటువంటి చంద్ర గురుగ్రహాల యొక్క స్థితిగతుల వల్ల మానసిక ప్రశాంతత అభివృద్ధి, మనస్సౌఖ్యం, సదానంద అన్నారు. అంటే ఎల్లప్పుడూ ఆనందంగా ఉంచడానికే ఈ గ్రహస్థితి ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ ఫలానా ఈ రాశి వాడికి మనం ఈ స్థానంలో ఉన్నాం, ఆనందాన్ని ఇవ్వాలి, అలాగే ద్రవ్య లాభాన్ని ఇవ్వాలి, ఆకర్షణ శక్తిని ఇవ్వాలి. ఏ రకమైనటువంటి ఆకర్షణ? పాజిటివిటీ. ఇతని థాట్స్ అన్ని కూడా మనం వాటిని ఆలోచనలు ప్యూరిఫై చేయాలి. వీడికి ఉండేటువంటి మలినపు ఆలోచనలను తీసేసి స్వచ్ఛమైనటువంటి శుద్ధ ఆలోచనలను ఇవ్వాలి. ఆ ఆలోచనలు జీవితంలో ఎదుగుదలని అతను పొందాలి ఆ ఆలోచనల వల్ల అనేటువంటి విధంగా ఈ గ్రహస్థితి ప్రోత్సహిస్తూ ఉంటుంది. కాబట్టి ఇటు మానసిక ప్రశాంతత అభివృద్ధి, అటు ఉద్యోగ వ్యాపారాభివృద్ధి. మరి ఆలోచనలు బాగుంటేనే కదా బుద్ధి కర్మానుసారిణి, మన కర్మలు బాగుంటాయి, దాని ద్వారా వచ్చేటువంటి ధనం బాగుంటుంది.
అలాగే జీవితంలో ఎదుగుదలకు సంబంధించి ఇక్కడ అర్ధాష్టమ స్థానమందు శని వక్రించి ఉండడం వల్ల కూడా కొంత ఆ దోషం తగ్గుతుంది. అష్టమ రవి దోషం తగ్గి కుటుంబ కలహాలు, ఆకస్మిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గుముఖం పడుతూ ఉంటాయి. కోపం తగ్గుతుంది, విచక్షణ పెరుగుతూ ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే ఆలోచనాత్మకమైనటువంటి శక్తి కూడా పెరుగుతూ ఉంటుంది ఈ గ్రహస్థితి వల్ల. కాబట్టి ధనురాశి వారికి ఇది మంచి సమయం. ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను వీరు సాధించడానికి గణే గణపతి యొక్క ఆరాధన, విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట వర్ణము తెలుపు.